హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. ఎవరైనా సరే ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. అలాగే ఫ్రెండ్స్, ఈ స్క్రీన్ పైన కనబడుతున్న పొట్టేళ్ళు వచ్చేసి ఇప్పటికైతే అమ్మకానికి ఉన్నాయన్నమాట. ఈ మొత్తం పొట్టేళ్ళు వచ్చేటప్పటికైతే 55 పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా సరే కావాలి అని మీరు అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్లో ఇచ్చాం ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్న ఇలాంటి పొట్టేళ్ళు ఆవులు కనుక మన ఛానల్ ద్వారా ఎలా పోస్ట్ చేయాలని మీరు అనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు. అలాగే ఫ్రెండ్స్, వీడియో తీసే ముందే అయితే మీ ఫోన్ అనేది అడ్డానికి తిప్పి 2 నిమిషాలు వీడియో అనేది అయితే ఫుల్గా తీయాలి ఫ్రెండ్స్. ఫుల్గా తీసిన తర్వాత మీరు అనేది అయితే మాకు వాట్సాప్ చేశారంటే కనుక మేము అనేది అయితే పోస్ట్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, దాని డీటెయిల్స్ అనేది అయితే ఫుల్గా ఉండాలి ఫ్రెండ్స్. ఒకళ్ళు ఒక్కోసారి ప్రైస్ పెడుతున్నారు, ఒక్కోసారి దాన్ని ఒక్కోసారి ఒక్కొక్క మిస్టేక్లు అంటూ పెడుతున్నారు అనమాట. ఆ మిస్టేక్లు కూడా జరగకుండా మొత్తం దాని జీవం గురించి అయితే ఫుల్ డీటెయిల్స్ అంటూ మాకు పెట్టారంటే కనుక మేము అనేది అయితే పోస్ట్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది అనమాట ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఈ పొట్టెల గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. అలాగే ఈ పొట్టెలు వచ్చేటప్పటికైతే మొత్తం వచ్చేసి 55 పొట్టెలు అయితే ఉన్నాయన్నమాట. అలాగే దీని బరువు విషయానికి వస్తే కనుక 23 కేజీ బరువుతో ఉన్నాయన్నమాట. 23 కేజీస్ బరువుతో ఉన్నాయి. అలాగే ఈ మొత్తం వచ్చేటప్పటికైతే 5-6 నెలల పిల్లలు అనమాట ఇవన్నీ కూడా. అలాగే జత వచ్చేసి అయితే 22,000 అయితే చెప్తున్నారు, 22,000 అయితే చెప్తున్నారు అనమాట. ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం బ్రో అనుకుంటే కనుక మీరు రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఫ్రెండ్స్, దీని అడ్రస్ వచ్చేసి మనం ఇప్పుడు చెప్తాం వినండి. ఆంధ్రప్రదేశ్ జనగాం డిస్టిక్ అనమాట, పాలకుర్తి మండలం అన్నమాట, కొండాపురం విలేజ్ అనమాట ఫ్రెండ్స్. దీని అడ్రస్ వచ్చేసి ఇవన్నీ మొత్తం వచ్చేటప్పటికైతే పొట్టెళ్ళు 55 పొట్టెళ్ళు అయితే ఉన్నాయన్నమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా 5-6 నెలల పిల్లలు అనమాట. అలాగే దీని లైవ్ వెయిట్ వచ్చేటప్పటికైతే 23 అని చెప్తున్నారు, 23 కేజీస్ అయితే చెప్తున్నారు అనమాట. ప్రైస్ విషయానికి వస్తే కనుక 22,000 అయితే చెప్తున్నారనమాట.